Markapuram పట్టణం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పట్టణంలో పదిహేనవ వార్డులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని వీధులను మున్సిపల్ సిబ్బందితో కలిసి శుభ్రపరిచారు. అనంతరం మహిళలకు డస్ట్బిన్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పిలుపునిచ్చారన్నారు. మార్కాపురం నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో ఉన్న వీధులను, తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా నియోజకవర్గంలోని ప్రతి ఇంటిని శుభ్రంగా ఉంచుకోగలుగుతామని, ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ డివిఎస్ నారాయణరావు, సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలో స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దినోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు మన పదిహేనవ వార్డులో ఈరోజు ప్రారంభించాం. చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దేవుడు మాదిరిగా కొలచాల్సిన సమయం ఇది. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన అబ్జర్వ్ చేస్తూ ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం కలగకుండా పరిపాలన సాగించాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే పట్టణ ప్రాంతాలలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఈ శానిటేషన్ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టి, అలాగే మా మంత్రి నారాయణ గారు వీరు అమూల్య సలహాలతో ఈ రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి వారు పడుతున్నటువంటి తాపత్రయం ఇదే నిదర్శనం. ప్రతి మూడో వారం మూడో శనివారం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలని, అలాగే మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా ప్రతి ఇంటి ముందు కూడా వాళ్ళు శుభ్రం చేసుకునే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరిల్లు వాళ్ళు శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత, నీ ఇంటి ముందు స్థలం నీదే అవుతుంది కాబట్టి నీ ఇంటి ముందు నువ్వే శుభ్రం చేసుకోవాలని చెప్పి కూడా మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ పరిశుభ్రత అనేది మనం ఎప్పుడైతే పాటిస్తామో మనం రోగాలను కూడా దూరంగా నెట్టిన వాళ్ళం అవుతాం. ఈ విషయాన్ని దయచేసి ఈ నా మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించమని చేతులు జోడించి వేడుకుంటా.